Friends, welcome to mani channel. ఈ వీడియో చెరుకు నుంచి బెల్లం ఎలా తయారు చేస్తారో. ఇది అసలు ప్యూర్ అండి, ఎటువంటి కెమికల్ ఏమీ కలపట్లేదు. ఒక్క సోడా కొడతారంట, అది కూడా చెరుకు బయట ఉండే వేస్టేజ్ ఉంటుంది కదా బయట, అది రావటానికి అది మొత్తం నీట్గా వచ్చేస్తుంది అంట సోడా కొడితే. ఇదిగోండి వేస్టేజ్ రావటానికి పోసేటప్పుడు ఇదేం రాకుండా పోస్తారు. అదిగోండి ఆ గ్రీన్ పైప్ ద్వారాగా పోసేస్తారు, రాకుండా ఉండటానికి సోడా కొడతారు. దాంతోపాటు మొత్తం బయటకు వచ్చేస్తుంది అంట ఆ సోడా ద్వారాగా. మళ్ళీ 250 కేజీలకి 25 కేజీలు టిక్కీ sugar కలుపుతారంట. ఎందుకంటే అది ఇప్పుడు ఎండాకాలం కాబట్టి తొందరగా బెల్లం గట్టి పడదంట. గట్టి పడటానికి 25 కేజీలు టిక్కీసి పంచదార కలుపుతారంట ఫ్రెండ్స్.
బుజ్జి అన్న ఇస్తాడు. అరే అంతెందుకురా?
తీసుకోండి.
తీసుకోవాలంటే ఎంత కొనుక్కోవాలంటే ఎంత ఉంటుందండి
ఇప్పుడు రేట్లు ఎక్కువ ఉన్నాయి, ఇప్పుడు కొనలేరు మీరు.
ఆహాహా.
50 రూపాయలు కేజీ.
మీరు ఎక్కడికి అమ్ముతారన్న ఈ మామూలుగా?
విజయవాడ, ఒంగోలు షాపులో
ఆహాహా. పెద్ద పెద్ద షాపులకి. ఆహాహా. ఆ! ఆ! ఆహాహా. ఓకే.
అయితే చాలే.
ఓకే. ఓకే. అంత లెక్కన పోయిద్ది.
ఇటు పంపరా మీరు హైదరాబాద్, బెంగళూరు?
అటు పోదు, అటు ఆడ బెల్లం ఉంది.
ఆహాహా.
ఏ ఊరు?
అక్కడ వాళ్ళది ఉంటది. ఆ!
బొబ్బిలి. ఇక్కడికి వస్తుంది ఏ నుంచి పోదు.
వేస్టేజ్ ఏమో పైన తేరకపోయినట్టుంది.
లేదు లేదు, అంతే పైన నురుగు ఉంటది.
పొయ్యేసి పొయ్యి ఆర్చుకునేటప్పుడు రెండో కన్ను తెరవమంటే ఒక రెండు పళ్ళు ఆపేసి
ఆ! ఇది వేస్ట్. ఓకే.
అన్నా ఇదిగో ఇది మొత్తం ఉంది కదా, ఎన్ని కేజీలు వస్తుంది మనకు బెల్లం అయితే?
2.5 కింటా వచ్చింది.
2.5 కింటా. ఇప్పుడు దీంట్లో ఉన్నది మటుకు.
ఉన్న వాటికి 250 కేజీలు వచ్చింది.
ఆహా, పర్లేదు. ఇది వేస్టేజా? పైన తెరులుతుంటే తెస్తుంటారా?
ఇది వేస్ట్, దీంట్లో పడేస్తాం. చెరుకులో పైన వేస్ట్ ఉంటుంది కదా, అదంతా కొట్టేసుకుని వచ్చింది, సోడా కొట్టేసారు.
అదే. ఆహా, ఓకే. ఇది మీ సొంతదా?
మా తమ్ముడిది, మాది, అందరిది కలిపి.
మీకు ఎలా ఐడియా వచ్చింది ఇట్లాగ ఇది పెట్టాలని?
ఎప్పటి నుంచో ఉంది కదా అన్న ఇక్కడ?
మాకు ఎప్పుడో 20 ఏళ్ళ నుంచి, 40 ఏళ్ళ నుంచి ఉన్నాయి మాకు.
తాతల కాలం నుంచే.
ఆహా
మీ పెద్దవాళ్ళ కాడి నుంచే.
అతను 40 ఏళ్ళ నుంచి వస్తున్నాడు ఆ బెల్లం ఉండే ఆయన.
ఆహాహా.
ఆహా,
బాగుందన్న క్వాలిటీ కూడా చూడటానికి.
టేస్ట్ బాగుంది.
చాలా అసలు చూడటానికి రంగు కూడా పక్కన.
కొంచెం
ఇది వేస్ట్ కూడా వేస్ట్ కాకుండా ఇదే మండటానికి కూడా ఇదే ఉపయోగిస్తారు.
వేస్ట్ ఏముండదు, వేస్ట్ మొత్తం వచ్చేసింది పక్కకి.
ఆ! ఆహాహా. ఇది కూడా మీరు మంట పెట్టడానికి కూడా మీకు అదే పిప్పే పనికి వస్తుంది.
ఫ్రెష్ ప్యూరు. అదే పిప్పి.
ఆహాహా.
మీకు బాగా ఎక్స్పీరియన్స్ కదా, 40 సంవత్సరాల నుంచి ఉన్నారటగా
దానికే.
43 సంవత్సరాలు మా ఊరు వచ్చి. నేను
ఆహాహా!
మీరు.
చిన్న పిల్లోడిని.
ఆహాహా! ఇక్కడ మనూరు కాదా?
నిడదవోలు దగ్గర దారవరం, వాళ్ళేమో శ్రీకాకుళం, ఆ చెరుకు కొట్టే వాళ్ళేమో విశాఖపట్నం, విశాఖపట్నం దగ్గర నర్సీపట్నం.
ఆహాహా! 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 ఓకే.
అది అయిపోయి తోడేసినట్టున్నారు.
మీరు ఇక్కడ పంట కూడా తీసుకొని చేస్తుంటారు కదన్నా?
చెరుకు పండించి కొట్టుకొని వచ్చి ఇక్కడ ఆడిస్తాం అంతే.
ఆ! ఓకే.
చెరుకు కొనకరాదు, చెరుకు మన సొంత పొలంలో పండించి ఆడేటమే.
ఆహాహా! చెరుకు కూడా మీదే. మన సొంతం. ఆహాహా! ఇంకెవరన్నా కావాలంటే మన ఊర్లో చెరుకేస్తే ఎవరన్నా వాళ్ళు కూడా చేసుకోవచ్చు.
మీరు వేసుకున్న 10 ఎకరాలు మీరు ఆడించుకోవచ్చు.
ఆహాహా! ఓకే.
అయితే ఈ రిస్క్ మీరు పడలేరు, ముఠాలు దొరకరు.
అదే. అదేలే. ఆహాహా! ఆహాహా!
బాగా వాటర్ ఉన్నదైతే 15 ఎకరాలు ఒకటే బిట్ అయితే వేసుకుంటే మంచి ఆధికమే.
ఆ! దీనికి పర్టిక్యులర్‌గా ఒక నేల అనేది ఉండాలా ఏమన్నా? ఏదైనా పర్లేదా?
ఒకసారి నాటింది 3 ఏళ్ళు 4 ఏళ్ళు ఉండిద్ది.
ఆహాహా!
ఫస్ట్ తెచ్చి మొక్క తెచ్చి నాటుకుంటే ఏ నేలైనా పనిచేసింది.
ఆ! ఎర్ర నేల, నల్ల నేల, నల్ల రేగడి ఏదైనా పండిద్ది.
నువ్వు వరి పండేది ప్రతి ఒక్కటి
ఆహా! ఆహా! ఓకే.
ఇక్కడ ఆడిస్తాం అంతే.
ఓకే. ఓకే.
చెరుకు కొనకరాదు, చెరుకు మన సొంత పొలంలో పండించి ఆడేటది.
ఆహాహా! చెరుకు కూడా మీదే. మన సొంతం. ఆహాహా! ఇంకెవరన్నా కావాలంటే మన ఊర్లో చెరుకేస్తే ఎవరన్నా వాళ్ళు కూడా చేసుకోవచ్చు.
మీరు వేసుకున్న 10 ఎకరాలు మీరు ఆడించుకోవచ్చు.
ఆహాహా! ఓకే.
అయితే ఈ రిస్క్ మీరు పడలేరు, ముఠాలు దొరకరు.
అదే. అదేలెండి. ఆహా! ఆహాహా! ఆహాహా!
బాగా వాటర్ ఉన్నదైతే 15 ఎకరాలు ఒకటే బిట్ అయితే వేసుకుంటే మంచి ఆధికమే.
ఆ! దీనికి పర్టిక్యులర్‌గా ఒక నేల అనేది ఉండాలా ఏమన్నా? ఏదైనా పర్లేదా?
ఒకసారి నాటింది 3 ఏళ్ళు 4 ఏళ్ళు ఉండిద్ది.
ఆహాహా!
ఫస్ట్ తెచ్చి మొక్క తెచ్చి నాటుకుంటే ఏ నేలైనా పనిచేసింది.
ఆ! ఎర్ర నేల, నల్ల నేల, నల్ల రేగడి ఏదైనా పండిద్ది. ఓకే.
నువ్వు వరి పండేది ప్రతి ఒక్కటి
ఆహా! ఓకే. ఆహా! ఓకే. ఓకే. గ్యాస్ ఏముండదు అన్న డైరెక్ట్ ఇంక మంటే.
అంతే, ఇంకేం లేదు.
ఆహాహా!
ఆ తిప్పి ఎండ పోసేది మళ్ళీ సాయంత్రం పోసుకుంటారు.
ఓకే. ఓకే. అదేలెండి. ఆ విధంగా పక్కన ఎండపోసారు కదా! కొవ్వల్లాగా. హుహు. ఇక్కడికి వేస్ట్ వస్తదా? ఇక్కడికేమన్నా?
దీంట్లోకి వచ్చి వేస్ట్ తీసి దాంట్లో
ఆహా! ఓకే. ఓకే. ఇది ఏమన్నా ఎరువులాగా పనికొస్తదా చేలకేమన్నా? ఆ! ఇది. ఆహాహా! ఓకే. ఒకవేళ ఎవరైనా చెరుకేసిన వాళ్ళు ఆడియాలంటే వాళ్ళకి ఇంతని ఉంటదా?
బుట్టకొచ్చి 250 రూపాయలు ఇక్కడ ఖర్చు.
ఆహా!
250 కొట్టిన వాళ్ళకి, 200 ఆడిన వాళ్ళకి మొత్తం 1000 రూపాయలు మెయింటెనెన్స్ ఖర్చు వచ్చింది
హుహుహు. ఓకే. ఓకే. రోజుకి.
ఒక బుట్టకి.
ఆహా!
33 కిలోల 600 బుట్ట అంటే.
ఆహాహా! ఓకే. ఓకే. బుట్టకే అది. ఓకే. ఆహా!
వెనక్కి డౌన్ అయింది శంకరం.
అవేంటి అన్న ఫస్ట్ పోసేవి?
ఇది తీస్తావా చెట్టు అంతా పైకి వచ్చింది, చెట్టుకి వాటర్ ఇదైంది, వేస్ట్ పోకుండా.
ఆ! హుహుహు. అడుగునా? ఆహా! ఓకే. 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 అదేలే. అదేలే. ఆహాహా! అదేలెండి. అదేలెండి. కొద్దిగా వస్తది కదా దీంట్లో మంచిదది. ఆహా!
మీరు లోపలికి అంటున్నారు, చేయగలిద్దేమో.
కనపడలేదు. ఇగో చెరుకు అయిపోతుంది, చెరుకు తీసుకొని తింటారు మొత్తం అయిపోతుంది.
చెరుకేమైనా కావాలనా?
అబ్బా, మర్లుతుంది. ఓ వాసన పోతుంది.
బాగున్న మొక్క ఒకటి.
డే మొత్తం ఆడిస్తే కొద్దిగా.
మధ్యాహ్నానికి ఆపేస్తారు, ఇక అయిపోయింది, ఆపేస్తారు. ఇంకా ఈ లోపు ఎండిపోయిన పిత్తంతా పోసుకుంటారు, bellam అంతా ప్యాక్ చేసుకుంటారు.
ఎన్ని కేజీల దాకా వస్తుందండి దిగుబడి?
ఇది 250 కేజీలు వస్తుందంట.
250 కిలోలు.
ఇది మట్టుకు ఇప్పుడు దీంట్లో ఉన్నదే.
ఒక దాంట్లో.
ఇప్పుడు పోసేది చెరుకు రసమేను. కానీ అదేంటంటే ఇందాక bellam మరిగేటప్పుడు పైన వేస్టేజ్ అంతా వస్తుంది కదా, అదంతా ఇట్లాంటి డబ్బాల్లో తీస్తారంట. తీసిన తర్వాత పైన తెట్లాడిద్ది, అడుగున మళ్ళీ మంచిది వస్తుంది. దాన్ని ఇలా సన్న రంధ్రం ద్వారా పోసేస్తున్నారు. మామూలుగా చెరుకు రసం పోసేది ఇందాక పైప్ ఒకటి ఉంది, ఆ పైపు ద్వారాగా పడతారంట. డైరెక్ట్గా తెచ్చి ఏం పోయిరంట. ఆడ ఒక మోటార్ ఉంది, మోటార్ ద్వారా ఆడిచ్చి డైరెక్ట్గా పెద్ద కంటైనర్లో పడతారు. అంటే మనం వాటర్ ఎలా పడతామో అలా పడతారంట. ఇది అది ఆయన అదే చూపిస్తున్నాడు చెరుకు రసం ఆ పైప్ ద్వారా. కానీ నేను ఆ పైప్ చూపించలేదు, ఇది తీస్తుంటే దీన్నే చూపిస్తున్నాను. చూడండి ఎట్లా వస్తుందో నూనె, అసలు నూనె వచ్చినట్టు ఉంది నాకైతే, నూనె కారుతున్నట్టు.
ఆగండి, ఇబ్బంది లేదు, బాగానే ఉంది.
దీంట్లోనే చెరుకు రసం ఇందాకటిదే అది పైన తేట పోస్తున్నారు చూడండి, అక్కడ వేస్తున్నారు కదా ఆ గ్రీన్ పైపు, ఆ పైప్ ద్వారాగా ఈ కంటైనర్లో పోసేస్తారంట తర్వాత.
ఎలా చూపెడుతుంది? నువ్వు అట్లేదా?
మా ఇద్దరం పట్టామా?
చూడండి, ఇదిగో bellam ప్యాకింగ్.
మరే ఆడంటే
ఏంది పడితే ఇప్పుడు ఏమంటాను?
ఆడంటే నువ్వు అట్లేదా? నువ్వు వేయలేదా చెయ్యా? ఆడంట నాకు సంబంధమా? నువ్వు వేయలే సంబంధం.
తను అక్కడ మా ఇద్దరు నేను పక్కన తాడు అక్కడ పట్టింది.